ఒక ఊరిలో విష్ణు అనే బాలుడు ఉండేవాడు. అతను ఎంతో తెలివిగలవాడు, కాని కొంచెం బలహీనంగా ఉండేవాడు. పాఠశాలలో చదువులో మంచివాడు అయినా క్రీడలలో పాల్గొనడానికి ఇతరులు అతనిని ఎప్పుడూ హేళన చేసేవారు. ఒకరోజు పాఠశాలలో క్రీడల పోటీలు ప్రకటించబడినవి. అందరూ తమ తమ గేమ్స్కి ప్రాక్టీస్ మొదలుపెట్టారు. విష్ణు కూడా పిల్లల మైలురాయి పరిగెత్తు పోటీలో పాల్గొనాలని నిర్ణయించుకున్నాడు. ఆ వార్త వినగానే కొంతమంది పిల్లలు నవ్వుతూ, నీవు పరిగెత్తుతావా? అది సరదాగా ఉంది అని ఉపహాసం చేశారు. కాని విష్ణు వారి మాటల్ని పట్టించుకోకుండా రోజూ ఉదయం పరిగెత్తడం ప్రారంభించాడు. నెమ్మదిగా అతని శరీరం బలపడింది. గురువుగారు చూసి ఆశ్చర్యపోయారు. అంత పట్టుదల కలవాడు మళ్లీ చూసింది లేదని చెప్పారు. పోటీ రోజు వచ్చింది. పిల్లలు జోరుగా పోటీ మొదలు పెట్టారు. మొదట్లో విష్ణు చాలా వెనకపడ్డాడు. కాని అతను ఆపలేదు, అలసిపోలేదు. చివరికి చివరి ఒక వంద మీటర్లలో అతని పట్టుదల, సాధన ఫలించి ముందుకు వచ్చి పోటీలో మొదటి బహుమతి గెలిచాడు. అతన్ని చూసిన వారు ఆశ్చర్యంతో పొగిడారు. పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యం. ఒక చిన్న ప్రయత్నం ఎంత పెద్ద విజయం తీసుకురావచ్చో ఈ కథ చూపిస్తుంది.